Hrithik Roshan, జూనియర్ ఎన్టీఆర్, కియారా అద్వానీ నటించిన వార్ 2 ట్రైలర్ విడుదలైంది. యాక్షన్, డ్రామా, రొమాన్స్తో నిండిన ఈ ట్రైలర్ ప్రేక్షకులను అలరించింది. హృతిక్, కియారా మధ్య ముద్దు scene highlight. Hrithik Roshan, junior NTR, Kiara Advani నటించిన వార్ 2 ట్రైలర్ శుక్రవారం విడుదలైంది. ఇది యాక్షన్, డ్రామా, ఎమోషన్లతో నిండిన రోలర్ కోస్టర్ రైడ్ లా ఉంది. ప్రాణాలకు తెగించి చేసే స్టంట్స్, ఉత్కంఠభరితమైన పోరాటాలు, ఉత్తేజకరమైన సన్నివేశాలతో అదిరిపోయింది ట్రైలర్. ఆగస్టు 14న హిందీ, తెలుగు, తమిళ భాషల్లో ఈ స్పై థ్రిల్లర్ థియేటర్లలో విడుదల కానుంది. హృతిక్ భారతీయ సూపర్ స్పై కబీర్ పాత్రను తిరిగి పోషిస్తున్నాడు. హృతిక్ రోషన్, కియారా అద్వానీల ముద్దు సీన్ వార్ 2 ట్రైలర్లో అభిమానులను థ్రిల్ చేసింది. ముఖ్యంగా కియారా అద్వానీ పాత్రను విస్తృతంగా చూపించారు. టీజర్లో బికినీలో కనిపించిన దానికంటే భిన్నంగా, ట్రైలర్లో ప్రేక్షకులకు ఆమె క్యారెక్టర్, హృతిక్ రోషన్ పాత్ర కబీర్తో రొమాంటిక్ కెమిస్ట్రీని చూపిస్తుంది. ఈ జంట కలిసి ప్రయాణించడం, డ్యాన్స్ చేయడం, ముద్దులు పెట్టుకోవడం వంటి కొన్ని సన్నివేశాలు ఉన్నాయి. వారి ప్రేమకథ తెరపై ఎలా ఉంటుందో చూడటానికి అభిమానులు ఆసక్తిగా ఉన్నారు. టైగర్ ష్రాఫ్ పాత్ర 2019 చిత్రం వార్లో మరణించి ఉండవచ్చు. కానీ అతను పూర్తిగా పోయినట్లు కనిపించడం లేదు. వార్ 2 ట్రైలర్లో అతన్ని తెలివిగా చేర్చారు. హృతిక్ రోషన్ పాత్ర కబీర్, టైగర్ యూనిఫామ్లో ఉన్న ఫోటోను చూస్తూ, అభిమానులను పాత రోజులకు తీసుకువెళతాడు. హృతిక్, టైగర్ సినిమాలో ఇద్దరు గూఢచారులుగా నటించారు. వారి ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీకి విస్తృత ప్రశంసలు లభించాయి. అశుతోష్ రాణా వార్ 2లో కల్నల్ లుత్రా పాత్రను తిరిగి పోషిస్తున్నాడు. ట్రైలర్లో అతనికి, హృతిక్ పాత్రకు మధ్య తీవ్రమైన ఘర్షణలను చూపించారు. ముఖ్యంగా కల్నల్ లుత్రాను కుర్చీకి కట్టివేసి, హృతిక్ ముఖంపై ఉమ్మివేసే సీన్ వైరల్గా మారింది. ఈ సన్నివేశం సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ అవుతోంది. ఒక యూజర్ ఏమో, అశుతోష్ రాణా హృతిక్ ముఖంపై ఉమ్మి వేయడం ఒక విందు లాంటి సీన్ అని రాశారు. మరొకరు, నాకు ఇది నచ్చింది. అశుతోష్ రాణా కబీర్పై ఉమ్మి వేయడం మిలియన్ డాలర్ షాట్ అని పేర్కొన్నారు. వార్ 2 ట్రైలర్లో కియారా కేవలం రొమాంటిక్ సీన్లకే పరిమితం కాలేదని చాటుతోంది. ఆమె అనేక తీవ్రమైన సన్నివేశాలలో తన యాక్షన్ నైపుణ్యాలను ప్రదర్శిస్తుంది. ఒక ప్రత్యేకమైన సన్నివేశంలో ఆమె హృతిక్ పాత్రపై తుపాకీ గురి పెడుతుంది. తరువాత ఇద్దరి మధ్య పోరాట సన్నివేశం జరుగుతుంది.
అదనపు సన్నివేశాలలో ఆమె తుపాకీ పోరాటంలో పాల్గొంటుంది. ట్రైలర్ హై ఆక్టేన్ యాక్షన్ సన్నివేశాలతో నిండి ఉంది. అయితే జూనియర్ ఎన్టీఆర్ విమానం పైన చేసే పోరాటం హైలైట్గా నిలుస్తుంది. అతని తాడు తెగిపోయినప్పుడు ఉత్కంఠ మరింత పెరుగుతుంది. వార్ 2 అనేది యష్ రాజ్ ఫిల్మ్స్ హిట్ వార్ చిత్రానికి సీక్వెల్. ఈ చిత్రం టైగర్ సినిమాలు, పఠాన్, రాబోయే ఆల్ఫా వంటి పెద్ద యష్ రాజ్ ఫిల్మ్స్ స్పై యూనివర్స్లో భాగం. మొత్తానికి, వార్ 2 ట్రైలర్ అంచనాలకు అనుగుణంగా ఉంది. హృతిక్, కియారా, అశుతోష్ రాణా నటన అద్భుతంగా ఉంది. ఆగస్టు 14న విడుదలయ్యే ఈ చిత్రం ఖచ్చితంగా సూపర్ హిట్ అవుతుందని అనిపిస్తోంది.